అందరికీ నమస్తే. నా పేరు మొహమ్మద్ ఆతిఫ్. నేను sumukha కంపెనీలో క్రాప్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను బొల్కల్చరు మండలంలో. మనకి హరి అన్న అనే ఫార్మర్ ఉన్నాడు. ఆయనకి 6 ఎకర్స్ మస్క్ మిలాన్ పెట్టినాడు. లాల్పూర్ BSF వాళ్ళది వెరైటీ పెట్టినాడు. 35 డేస్ అయిన తర్వాత అన్న మన దగ్గరకు వచ్చినప్పుడు మనము maximizer అని ఇచ్చినాము. ఇది వచ్చేసి ఎకరాకు 5 నుంచి 10 కేజీల వరకు వాడుకోవచ్చు. అన్నది వచ్చేసి 6 ఎకర్స్ పెట్టినాడు. అన్నకు వచ్చేసి మేము 4 బకెట్స్ ఇచ్చినాము 10 కేజీస్వి. ఇది వాడటం వల్ల అన్నకు వచ్చేసి ఫ్లవరింగ్ కానీ, <clears throat> ఇది ఫ్లవర్ సెట్టింగ్ కానీ, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా లేదు, అంతా బాగుంది. ఒకసారి అన్న ద్వారా మనం విందాము. అన్న చెప్పండి అన్న, ఎట్లా ఉంది దీని రిజల్ట్?
నమస్కారము. నా పేరు హరి, మాది మా గురువువారిపల్లి విలేజ్. నేను maximizer వచ్చి పూత సెట్టింగ్ కోసము 35 డేస్లో వాడినాను. ఫ్లవర్ సెట్టింగ్ చూడండి మీరే రైతు. ఇంకోటి ఏదైనా బాగుంది ఒకటి. బాగా ఫ్లవర్ సెట్టింగ్ బాగా సెట్టింగ్ అయింది. ప్రతి ఒక్క రైతు వదులుకొని దీన్ని యూజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఎట్లా ఉందన్న దీని రిజల్ట్?
బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుందా? 35 డేస్ తర్వాత వాడినారు. ఓకే ఓకే. ఎంత వదలరన్న ఎకరాకి?
ఎకరాకు వచ్చి 5 కేజీల లెక్కన వదిలి
5 కేజీలు వదలరు. మిగతా పక్కన రైతులు కూడా చెప్పండి అన్న, ఎట్లా ఉంది రిజల్ట్ అంతా చెప్తారు కదా.
చెప్తాము ప్రతి ఒక్కరికి చెప్తాను.
ఓకే, బాగుంది కదా రిజల్ట్?
బాగుంది.
ఓకే, thank you అన్న.